రాత్రి వేళల్లో తాళం వేసిన ఇల్లలను చోరీ చేస్తున్న ముద్దాయిలు అరెస్ట్. చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పెందుర్తి క్రైమ్ పోలీసులు సుమారుగా 7 ఇళ్లల్లో దొంగలించబడిన బంగారం 118 గ్రాములు, 2 కేజీలు వెండి, 15 కేజీలు సొత్తును స్వాధీనం చేసుకున్న పెందుర్తి క్రైమ్ పోలీసులు ఆపై కంప్లైంట్ దారులకు అప్పగింత. వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు కె లతా మాధురి, మోహన్ రావు, డి లక్ష్మణరావు పర్యవేక్షణలో west division crime inspector N Srinivasarao ఆధ్వర్యంలో ఎస్ఐ సూరిబాబు బృందంగా ఏర్పడి వెస్ట్ డివిజన్లో జరుగుతున్న దొంగతనాలపై నిఘా పెట్టి దొంగలను పట్టుకున్నారు. పెందుర్తి మండలం ఏరియాలో రాత్రి వేళల్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్గా చేసుకుని వాటిని కొల్లగొట్టి అనేక దొంగతనాలకు పాల్పడుతూ నగరంలో చలామణి అవుతున్న ముగ్గురు దొంగలను చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు. చెడు వ్యసనాలకు బానిసై ఈజీ మనీకి అలవాటు పడి తప్పుడు దారులు నడుస్తూ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా దొంగతనాలకు పాల్పడి వీరు దోచిన సొత్తును ఎవరికీ తెలియకుండా సుదూర ప్రాంతాల్లో అమ్మగా వచ్చిన డబ్బులతో చెడు తిరుగులు తిరుగుతూ చివరికి పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. తరచుగా పెందుర్తి ఏరియాలో దొంగతనాలు జరుగుతున్నందున పెందుర్తి క్రైమ్ పోలీసులు నిఘా పెట్టి ఒకే మాదిరిగా జరుగుతున్న నేరాలపై పూర్తి దర్యాప్తు జరిపితే అల్లిపురం ఏరియాలో జెండా చెట్టు దగ్గర ఉన్నటువంటి A1 Ummidi Satish son of late Krishna వయసు 27 సంవత్సరాలు, A2 Giripalli Murthy son of Appanna వయసు 32 సంవత్సరాలు, A3 Sheikh Nazeer son of Sharif వయసు 32 సంవత్సరాలు, ముగ్గురు చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలకు పాల్పడుతూ ఈరోజు కటకటాల పాలయ్యారు.
వెస్ట్ సిఐ గారు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పెందుర్తి ఎస్ఐ గారు సూరిబాబు గారు వారి సిబ్బంది పాత నేరస్తులైనటువంటి ఉమ్మిడి సత్యబాబుని మరియు వారి తాలూకా అసోసియేట్స్ ఇద్దరిని పట్టుకొని బంగారం, వెండి మరియు బ్రాస్ కూడా సుమారు 6 లక్షల రూపాయల ప్రాపర్టీ రికవరీ చేశారు. ఇవన్నీ ముగ్గురు కూడా పెందుర్తి ఏరియాలో చేసినటువంటి 7 కేసులుగా ఐడెంటిఫై చేశాం. 7 కేసులు ఐడెంటిఫై చేసి ఆ సదరు ముద్దాయిల్ని రిమాండ్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్మేట్స్ ఆబ్సెన్స్లో జరిగినటువంటి నేరాలు అయి ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి ఆసాములు 2 రోజులు 3 రోజులు క్యాంపుకి వెళ్ళినప్పుడు తాళాలు వేసినటువంటి ఇళ్ళని వీళ్ళని ఐడెంటిఫై చేసి అందులోకి తాళాలు విరగొట్టి లోనికి వెళ్ళి అఫెన్స్ చేయడం జరిగింది. ఇవి ఈ అఫెన్సుల ద్వారా మనం గమనించవలసింది ఏంటంటే ఇంటికి తాళాలు వేసి మన తాలూకా హార్డ్ ఎర్న్ మనీ అనేటువంటి బంగారం కానీ క్యాష్ కానీ ఇంట్లో ఉంచేసి ఎక్కువ మొత్తంలో ఉంచితే దొంగలకి అది దొంగతనం చేయడానికి, దొంగ పాలు అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రాంతి సందర్భంగా మన పుట్టినూరుకి, గ్రామాలకి మనం ఈ 3 రోజులు క్యాంపులు వెళ్తుంటాం. ఈ క్యాంపులు వెళ్ళేటప్పుడు ఎక్కువ మొత్తంలో ఈ ఆర్నమెంట్స్, క్యాష్ కానీ ఉంచుకుంటా మీకు లాకర్స్ ఉంటే లాకర్స్ సదుపాయం ఉపయోగించుకోండి. అదేవిధంగా గోద్రెజ్ సేఫ్స్ కూడా, గోద్రెజ్ లాకర్స్ కూడా మనకి మంచివి. దొంగలు అంత వేగం దాన్ని బ్రేక్ చేయడానికి అనుకూలంగా లేవు, నేను అబ్జర్వ్ చేశాను. లాకర్స్ 10,000కి 11,000కి వస్తున్నాయి అవి గోద్రెజ్ లాకర్స్. మనము వాడుతున్నటువంటి ఈ బీరువాలు అవి అంత సేఫ్ కాదు, గేజ్ తక్కువ గేజ్వి ఈజీగా దొంగలు వాటిని బ్రేక్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి లాకర్స్ ఉంటే లాకర్స్ అవి ఉపయోగించుకోవాలి, లేదంటే
ఇప్పుడు ఈ రోజు మీకు జరగబోయేది, రేపటికి ఏమైనా జరగబోయేది ఏంటంటే, ఈ రోజు మీరందరూ కూడా ఒక మెసేజ్ రిసీవ్ చేసుకుంటారు. ఏమని? Wish you happy new year అనే లింక్. దాంట్లో ఆ లింక్ పంపించి మీకు వచ్చాము, మీ పేరు ఇందులో మీరు పెట్టుకోండి, మీ పేరుతో విషెస్ చెప్పడానికి బాగుంటుందని చెప్పేసి ఆ లింక్ పంపిస్తారు. అలాంటి లింక్ను మీరు టచ్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్, మీ అకౌంట్ డీటెయిల్స్, మొత్తం మీ ఫోన్లో ఉన్న అన్ని డీటెయిల్స్ వాళ్ళకి చేరిపోతాయి. కాబట్టి దయచేసి అలాంటి లింక్ని మీరు ఈరోజు రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దు. మీరు వేరేగా సొంతంగా క్రియేట్ చేసుకుని ఏదైనా చేసుకుంటే దాని ప్రకారం పెట్టుకోండి. కానీ ఎవరైనా పంపించిన లింక్ మాత్రం ఉంటే మాత్రం దాన్ని టచ్ చేయడం కానీ దాన్ని ఇచ్చేసుకోవడం కానీ మీరు చేయొద్దు. ఇది అందరికీ, ప్రజలందరికీ తెలియపరచాలి ఈ 2 రోజులు ముఖ్యంగా.
వెళ్ళిపోతాము. విలువైన మన హార్డ్ ఎర్న్ మనీ కానీ బంగారం కానీ లాకర్లు ఉంటే లాకర్లో పెట్టుకోమని చెప్తున్నాము.
తీసుకున్నా అది ప్రింట్అవుట్. మరి
మనకి ఇంటికి లాకర్లు ఉంటే లాకర్లు పెట్టుకోమని, తర్వాత సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి అని చెప్తున్నాం.
కెమెరా పెడతారు కదా సార్, అది.
తర్వాత స్మార్ట్ లాక్స్ కూడా వచ్చాయండి. స్మార్ట్ లాక్స్ కూడాను,
లెవెల్ చేస్తున్నాను.
స్మార్ట్ లాక్స్ కూడా దుకాణంలో అమ్ముతున్నారు.
అదేనా స్వామి, లెవెల్ చేసి ఫోటో తీద్దాం, చుట్టుకుపోతుంది.
అవి కూడా ఏర్పాటు చేసుకుంటే అది అలారం సౌండ్ వస్తుంది, గీ గీ అని సౌండ్ వస్తుంది.
పిల్లల్లా తయారయ్యారే
మనం లాక్ బ్రేక్ చేయగానే అలర్ట్ అయిపోతుంది మన ఫోన్, మెసేజ్ వస్తుంది, ఎవరో తాళం పగలగొట్టారు.
బ్యాంకు ఫిక్సింగ్ మళ్ళీ కువైట్ రోడ్ చేస్తారు.
అదే మీరు చెప్తుంది ఎల్హెచ్ఎంఎస్.
నీకు నాకు ఫిక్స్, నీకు 5,000, నాకు ఫిక్స్ నాకు.
అది మేడం తాతయ్య కొత్తగా.
ప్రభుత్వం కూడా LHMS మన గవర్నమెంట్ పోలీస్ వారు ఏర్పాటు చేస్తున్నారు. 3 డేస్కి మన క్యాంప్ వెళ్తే 3 డేస్ మాత్రమే ఇస్తారు, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. LHMS మన పోలీసు, లోకల్ పోలీస్కి సూరిబాబు గారికి కానీ, లేదా గోపాలపట్నం ఎస్ఐ పివిఎస్ఆర్ కానీ, వెస్ట్ సబ్ డివిజన్లో ఉన్న తర్వాత south sub division, harbour sub division ఏరియాలో 11 పోలీస్ స్టేషన్లు కన్సర్న్ క్రైమ్ ఎస్ఐలు చెప్తే, మేము 2 రోజులు క్యాంప్ వెళ్తున్నామండి, మాకు LHMS, లేదా 3 రోజులు క్యాంప్ వెళ్తున్నాం LHMS కావాలంటే 3 రోజుల దాకా వితౌట్ ఎనీ కాస్ట్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇగో మళ్ళీ చూసుకో. నాకు వద్దు, నాకు వద్దు.
మీరు మానిటర్ చేసుకోవచ్చు, మీ సెల్లోన మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందో మీకు తీరిక సమయంలో మానిటర్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా ఏమైనా మీకు అనుమానంగా ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తే local police will rush to the spot.
Next spot will watch your house also.
అంటే ప్రతి సంవత్సరం చెప్తున్నారు, మళ్ళీ ఒకసారి మీరు చెప్తే ఈ సంవత్సరం కనపడింది.
తర్వాత ముఖ్యంగా ఈ 3 రోజులు ఇన్ అడిషన్ టు ఆల్.